హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు అబ్రాముగా ఉండగానే మాట్లాడుతున్నాడు. ఏమని? నీవు బంధువులను విడచిపెట్టాలి. బంధువుల యొద్ద నుండి తండ్రి ఇంట నుండి ఏం చేయాలి? బయలుదేరే బిడ్డలు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్నే కదా మేము ఎక్కడికి వెళ్ళాం పాస్టర్ గారు? మనం మిర్యాలగూడ వెళ్ళాం. మిర్యాలగూడ నుండి సినిమా చూడటానికి హైదరాబాద్ పోయారంట అక్కోళ్ళు. నిన్నే విన్నా నేను పాస్టర్ గారు. ఎందుకో చెప్పండి ఎవరన్నా కారణం? బస్సు టికెట్ ఫ్రీ అని. యేసు రక్తమే జయం. ప్రభువు కొరకు లేస్తావా అనేది ఇప్పుడు ప్రశ్న. మీలో ఎంతమంది దేవుని కొరకు మీ కాలు కదుపుతున్నారు? బైబిల్ చదువుతూనే ఉంటారుగా. ఎప్పుడన్నా 12వ అధ్యాయం దగ్గర ఆగారా? ప్రభువు నాతోనే మాట్లాడుతున్నాడని అనుకున్నారా? 12వ అధ్యాయంలో నుండి ప్రభువు నీతో మాట్లాడా? ఒకవేళ ఇప్పటి వరకు మాట్లాడకపోతే ఈ రాత్రి ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మధ్య వెనకటికొకడు బయలుదేరి మా బంధువుల దగ్గరికి వెళ్తా, మా అమ్మ దగ్గరికి వెళ్తా, మా నాన్న దగ్గరికి వెళ్తా అని మొదలెట్టాడు. నేను ఎట్లాంటి మాటలేదని చెప్పాను అనుకో, అదిగో అదిగో నా గురించే, నీ గురించే. మరి నీ బైబిల్ ఏం చెప్తుందంటే రివర్స్లో చెప్తుంది. ఏమని? నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి నీవు బయలు దేరాలి. దేవునికి స్తోత్రం. ఎక్కడో ఒక అద్భుతమైన పదం చదివాం మొన్న ఆదివారం. ఎవరన్నా చదవగలరా అది? వారిని బయలుదేరజేసి అని ఉందా? ఎట్లా ఉందరా? సాగజేసి కాదు, అంతేనా? సాగేననుకుంటా.
మోషే ఎర్ర సముద్రం నుండి
మోషే ఎర్ర సముద్రము నుండి.
జనులను సాగచేయగా.
చూసారా చూసారా చూసారా? ఎన్నో వచ్చిన నాన్న అది అధ్యాయం చెప్పి చదువు. నిర్గమకాండం 15వ అధ్యాయము 22వ వచనం అంటే అందరు తెరవండి అమ్మా, బైబిల్ అందులోనే ఉన్నాయిరా. మా నాన్నగారు ఒకరోజు ఏమో ఉపమానం చెప్పారంటే, ముసలాయన చచ్చిపోయేటప్పుడు చెప్పాడంట, ఉన్నదంతా అమ్మేశాడంట కరుణాకర్ గారు. ఉన్నదంతా అమ్మేసి మరి ఏమేమి చేశాడు అనుకున్నాడంటే కొడుకు చచ్చిపోయేటప్పుడు చెప్పాడంటే, కొడుకా ఇదిగో వాక్యాన్ని నేను బాగా చదువుకున్నాను, నువ్వు కూడా చదువుకో, మన ఆస్తి అంతా ఆ బైబిల్లోనే ఉన్నది, అదిగో ఆ పైన పెట్టానని చెప్పి చచ్చిపోయాడంట.
వీడు మాత్రం మీలో ఎవరైనా విన్నారేమో, కింగ్ టబ్ ప్రెస్ అని ఒకటి వచ్చింది. కింగ్ టబ్ ప్రెస్ అని మన ఇమానుయేలు కూడా దాన్ని తెచ్చే ప్రయత్నం చేసి అయ్యగారు అక్కడ కట్టారు కదా, రాజశేఖర్ గారు ఆ మూలగట్ల బాయ్స్ హాస్టల్ ప్రక్కన, అది దాని కొరకే. దాంట్లో ఏంటంటే థ్రెడ్, దారం, పేపరు, కలరు పంపిస్తే చాలు, వీళ్ళు ఇట్లా పెడితే వీటిని తీసుకుని అది బైబిల్ ప్రింట్ చేసి బైబిళ్ళుగా బయటకు వచ్చే ప్రెస్ అది. అంత టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు. చూసారా? హల్లెలూయా.